సీఎం రేవంత్ అన్న పులి మీద సవారీ చేస్తున్నాడట. ఒక యాలగా సవారీ ఆపితే రేవంత్ అన్న పని ఖతమేనట. రేవంత్ అన్న జైలుకు కూడా పోయే ప్రమాదం ఉన్నదట. గిది మేమంటున్నది కాదుల్లో, రేవంత్ అన్న గురించి ఎర్రన చెప్పిండు గీ మాట. మరి ఇంతకు ఏ ముచ్చట్ల గట్ల అన్నాడో ఇంకేమన్నాడో ఈ వార్త చూసిరా పోరి. హైడ్రా కూల్చివేతల ముచ్చట్ల సీఎం రేవంత్ అన్న పులి మీద స్వారీ చేస్తున్నాడటుల్లో గీ మాట ఎర్రన్ననే చెప్తున్నాడు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి పులి మీద సవారు చేస్తున్నాడు. పులి మీద సవారు చేస్తే మధ్య దిగేస్తే పులి తినేస్తుంది, దిగకూడదు.
అదన్నట్టు హైడ్రా ముచ్చట్ల సీఎం రేవంత్ అన్న ఎన్కకు తగ్గకుండా ఎవ్వల్ను లెక్క చేయకుండా అట్లనే ముందుకోవాలనట. ఒక యాళ్ళ తగ్గితే రేవంత్ అన్నకే మంచిది కాదట. ఇక ఇయ్యాల శ్రీకృష్ణాష్టమి అని గీ ముచ్చట కూడా చెప్పిండు.
ఈరోజు కృష్ణాష్టమి, అందరూ కృష్ణాష్టమిని కృష్ణుడి గురించి వకాణిస్తూ ఉన్నారు. కృష్ణుడు ఇచ్చిన శక్తి నాకు అని చెప్పిన రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. మరి శ్రీకృష్ణుడికి పదివేల మంది పిల్లలు ఉన్నారు. ఆ పదివేల మంది పిల్లలు ఇప్పుడు సాధ్యం కాదు. అయితే శ్రీకృష్ణ జన్మస్థానం ఒకటి ఉంది. శ్రీకృష్ణ జన్మ శ్రీకృష్ణుడు పుట్టిన జన్మస్థానం పుట్టాడు. జన్మస్థానం ఏంటి ఏంటి జైలు. ఆ జైలుని శుభ్రపరచమని చెప్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి తీసుకునేటువంటి వైఖరిలో జైలుకి భూకామందంలో పోవాలి, లేదంటే వాళ్ళందరూ కలిసి రేవంత్ రెడ్డి జైల్లోనే పెట్టాలి. ఎందుకంటే వాళ్ళందరూ కలుస్తారు, డబ్బులు ఉండేవాళ్ళు, ఏమో తెలియదు. అందువల్ల కృష్ణాష్టమి రోజున జైళ్ళు బాగు చేయమని కోరుతా ఉన్నా.
అగో గీ కృష్ణాష్టమి సందర్భంగా కృష్ణుని జన్మస్థలమైన జైళ్లను మంచిగా జయ్యల్నట. ఎందుకంటే సీఎం రేవంత్ అన్న తీసుకొచ్చిన హైడ్రాతోని ఒక యాల భూమిని కబ్జా పెట్టినోళ్ళన్నా జైలు కోతారట, లేకపోతే వాళ్ళందరూ కలిసి రేవంత్ అన్ననే జైలుకు పంపిస్తారట. గందుకే ఎందుకైనా మంచిది జైళ్లను మంచిగా జయ్యుండ్రి అని చెప్తున్నాడు. ఎర్రన్న ఏం మాట్లాడినా ఎరైటిగానే ఉంటదని అంటున్నారు సారు చెప్పింది ఇన్నోళ్ళు. మరి ఎర్రన్న చెప్పినట్టు హైడ్రాతోని ఎవలు ఎవల్ని జైలుకు పంపుతారో చూడాలి మరి.